నమస్తే, welcome to our channel. ప్రస్తుతానికి మనతో సికింద్రాబాద్ జిల్లా కార్యదర్శి మనతో ఉన్నారు రామరెడ్డి గారు. ఆయనతో అడిగి తెలుసుకుందాం ఏంటనేది. అన్న నమస్తే అన్న. సో ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుతానికి ఎన్నికలు కూడా దగ్గరకు వస్తున్నాయి. 10 ఏళ్ళ నుంచి జరిగిన పాలన ఏమైనా అవుతుంది ఇక్కడ కాన్స్టిట్యున్సీలో అంటే ఏం జరిగింది అనుకోవచ్చు మరి?
ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మా పూసరాజు గారు తను భారీలో ఉన్నారు. గతంలో మరి ఈ యొక్క నియోజకవర్గానికి ఇప్పుడు టీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి మరి ముఠా గోపాల్ గారు శాసనసభ్యుడిగా ప్రస్తుతం కొనసాగుతున్నారు. తను 5 సంవత్సరాల్లో ఈరోజు నియోజకవర్గంలో మరి చేసినటువంటి అభివృద్ధి పూర్తిగా శూన్యం. ఈరోజు డాక్టర్ లక్ష్మణ్ గారు గతంలో ఉన్నటువంటి శాసనసభ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు తను చేసినటువంటి అభివృద్ధి మాత్రమే ఈరోజు ముషీరాబాద్లో కనిపిస్తుంది. ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పథకాలతో కేవలం దినదిన గడుపుతున్నాడే తప్పితే ఏ రోజు కూడా ప్రజల మధ్యలో వెళ్ళి ప్రజలకు కావాల్సినటువంటి సదుపాయాలు, ప్రజలకు కావాల్సినటువంటి ఇబ్బందులను కూడా ఈరోజు పట్టించుకోలేదు. ఈరోజు ముషీరాబాద్ నియోజకవర్గంలో చూస్తే రోడ్లను చూడండి, ఎక్కడ చూసినా గొంగడి అక్కడే ఉంది. మంచినీళ్ళు కానివ్వండి, స్ట్రీట్ లైట్లు కానివ్వండి, ఈరోజు అభివృద్ధి ఎక్కడైనా సరే ముషీరాబాద్ నియోజకవర్గంలో చుట్టుపక్కల ఉన్నటువంటి 6 డివిజన్లో మీరు పర్యవేక్షించండి. అభివృద్ధి ఎక్కడైనా జరిగింది అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలే చెప్తారు, ఇవాళ ఉన్నటువంటి ఓటర్లే చెప్తారు. డాక్టర్ లక్ష్మణ్ గారు ఉన్నటువంటి ఆయంలోనే ఈరోజు అభివృద్ధి జరిగింది. ఈరోజు ఇతని ముఠా గోపాల్ గారి ఆయంలో ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి అనేది జరగలేదు. అదే అంశంపై మేము ఈరోజు ప్రజలకు వెళ్ళి పూసరాజు గారిని మరి మీ యొక్క అమూల్యమైన ఓటును కమలం గుర్తుపై వేసేసి మరి డాక్టర్ మన పూసరాజు గారిని గెలిపిస్తే అక్కడ కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా, మరి రాజ్యసభ సభ్యుడిగా మరి లక్ష్మణ్ గారు, మరి మన అభ్యర్థి మరి ఎమ్మెల్యేగా ఎన్నికైతే మరి ఉన్నటువంటి అసెంబ్లీలో 5 మంది కార్పొరేటర్లు మన వాళ్ళు ఉన్నారు. ఈ యొక్క అభివృద్ధిని చాలా ఈజీగా ఒక సునాయాసంగా మనం ముందుకెళ్లాలంటే మరి పూసరాజు గారిని గెలిపిస్తే మన నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఓకే అన్న, చూసుకుంటే ఇప్పుడు మోడీ గారు అయితే తెలంగాణకి రావడం జరిగింది 2 సార్లు వారంలో కూడా. మరి ఒకసారి బీసీసీఎం అని ఇంకొకటిసారి ఏసీ వర్గీకరణ అని చెప్పేసి 2 సభల్లో మాట్లాడడం కూడా జరిగింది. మరి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? ఎన్నికల సమయం కూడా దగ్గరకు వస్తుంది, ఎన్నికల టైంలో ఎలా ఉండబోవచ్చు అనుకోవచ్చు మరి?
ఈరోజు ఉదాహరణకి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చెప్పిందే చేస్తారు. తను అనుకుంది ఏ విధంగా అయితే ఉదాహరణకి మరి ఈరోజు ఒక దళితుణ్ణి రాష్ట్రపతి చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ మరి నరేంద్ర మోడీ గారికి ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక వాగ్దానం చేశారంటే తప్పకుండా దాన్ని నెరవేర్చేటువంటి కర్తవ్యం కేవలం ఒక బీసీ ప్రధానిగా తనకు అన్ని విధాలు అన్ని అవకాశాలు తెలుసు కాబట్టి ఈరోజు అంత కరాఖండిగా భారతీయ జనతా పార్టీ ఈరోజు ఇన్ని రాజకీయ పార్టీల చరిత్రలో తెలంగాణలో ఏ రోజైనా బీసీ ముఖ్యమంత్రిని చేస్తామనే ప్రకటన ఈరోజు ఏ పార్టీ కూడా ధైర్యం చేయలేదు. ఈరోజు అగ్రకులాల వర్గాలే ఈరోజు ముందు నుంచి చూస్తున్నాం. ఈ రోజు వరకు కూడా ఈరోజు కాంగ్రెస్ కానివ్వండి, టీఆర్ఎస్ కానివ్వండి, ఒక వెల్మకి రెడ్డికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రిని చేస్తున్నారు కాబట్టి చేస్తున్నారు అని ఈరోజు బీసీని ముఖ్యమంత్రి చేస్తాను అని చెప్పేసి కరాఖండిగా ఒక దమ్మున్నటువంటి నాయకుడిగా మరి మోడీ గారు ఈరోజు ప్రకటన చేశారు. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి బీసీ అన్ని కులాల వర్గాలు, అన్ని కులాల నాయకులు కూడా ఈరోజు మన ముందుకు వచ్చి చెప్తున్నారు. మరి నరేంద్ర మోడీ గారు చెప్పింది చేస్తారు కాబట్టి తప్పకుండా అన్ని కులాల వర్గాలు కూడా మేము ఈరోజు బీసీలం కానివ్వండి నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేస్తాము. భారతీయ జనతా పార్టీని తెలంగాణలో తప్పకుండా కమలం గుర్తుకు వేసేసి భారతీయ జనతా పార్టీని అధికారంలో తేవడానికి ఈరోజు అన్ని వర్గాలు కూడా కృషి చేస్తున్నారు. మరి నిన్నకి నిన్న మరి ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు మరి పీరియడ్ గ్రౌండ్లో చేస్తే అక్కడ ఉన్నటువంటి జనాభా ఏ విధంగా భారతీయ జనతా పార్టీ పట్ల అనుకూలంగా ఉందనేది మనం కళ్ళారా చూసినాం. ఈరోజు తప్పకుండా చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీ అనుకున్నట్టు రేపు నరేంద్ర మోడీ గారు ఒక కమిటీ వేసి ఈ యొక్క మన ఎస్సీ వర్గీకరణ ఒక కమిటీ వేసేసి అది కూడా తప్పకుండా ఈరోజు ఎస్సీ మన బీసీలకు ఏ విధంగా అయితే బీసీ ప్రకటన చేశారో రేపు మన ఎస్సీ వర్గాలకు కూడా ఒక సంతృప్తికరమైనటువంటి ప్రకటన చేయబోతున్నారు.
ఓకే అన్న. ఇప్పుడు చూసుకుంటే అన్న మొన్నటికి మన ఏదైతే గజ్వేల్లో కేసీఆర్ గారు అడ్డా నా అడ్డా అని చెప్పేసి అంటారు, అక్కడ ఈటెల రాజేందర్ గారు అయితే పోటీ చేస్తున్నారు. ఇది నా అడ్డా, నేను కూడా గెలుస్తానని చెప్పేసి విధంగా మీ పైన గెలుస్తాననే విధంగా చెప్తున్నారు. మరి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు ఎన్నికల బరిలో కూడా?
తప్పకుండా ఈరోజు వాతావరణం మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు గజ్వేల్ నుంచి ఒక ముఖ్యమంత్రి తను చేసినటువంటి పథకాలు నిజంగా నేను ప్రభుత్వంలో ప్రజలకు పథకాలు అందిస్తున్నాను, నా పథకాలు విజయం సాధిస్తున్నానటువంటి నమ్మకము ఒక ముఖ్యమంత్రికి ఉంటే ఈరోజు ముఖ్యమంత్రి స్థాయిలో మరి రెండో స్థానం కామారెడ్డిలో పోటీ చేయాల్సినటువంటి అవసరం లేదు. మరి ఈరోజు తన ఓటమి ఎక్కడ అనేది ఈరోజు గజ్వేల్లోనే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు ముఖ్యమంత్రి మరి నువ్వే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి 2 శాసనసభ స్థానాలకు పోటీ చేస్తున్నావు అంటే నీ దిగజారుడుతనం, మీ యొక్క ప్రభుత్వ పథకాలు ఏ విధంగా ఉన్నాయి, మరి ప్రభుత్వంలో ఈ యొక్క రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా తిరస్కరిస్తున్నారనేది నీకు నిదర్శనంగా కనిపిస్తుంది. ఈరోజు కామారెడ్డిలో గజ్వేల్లోనే కాదు, కామారెడ్డిలో కూడా నీకు రేపు ఓటమి తప్పదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలు, అక్కడ మన అభ్యర్థులకు ఇక్కడ మన ఈటెల రాజేందర్ గారు కానివ్వండి, అక్కడ కామారెడ్డిలో వెంకటరామరెడ్డి గారు బీజేపీ అభ్యర్థులకు ఏ విధంగా ప్రజలు మనకు ఆరతులతో స్వాగతం పలుకుతున్నారు, అక్కడ ఉన్నటువంటి జన సమీకరణ, అక్కడ ఉన్నటువంటి పథకాలు ఈరోజు కేసీఆర్ గారి ఓటమికి నిదర్శనంగా నేను చెప్తున్నాను.
ఓకే అన్న, ఓకే, thank you అన్న. ఇప్పుడు చూసుకుంటే 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ది ఎలాంటి అభివృద్ధి లేదు అనే విధంగా కూడా చెప్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే కామారెడ్డిలో కూడా అండ్ గజ్వేల్లో కూడా నీ పతనం అనేది మొదలైంది అనే విధంగా మాట్లాడారు.